సలీం అలైకుం భాయ్ వాలేకుం అస్సలాం ఏంటి భాయ్ ఇలా వచ్చారు ఎలక్షన్ ఆగయ్యానా కూటమి తరపున ఓటు వేయమని అడుగుదామని వచ్చాను అరే క్యారే సైలెంట్ అయ్యో ఈసారి నా ఓటు వైఎస్ఆర్సిపికి వేద్దాం అనుకుంటున్నా భాయ్ అరే కైకోరే వైఎస్ఆర్సీపీ కోటమికి వద్దాలో ముస్లింలకు నాలుగు పర్సంటేజ్ రిజర్వేషన్ ఉంది కదా అది తీసేయము ఉంచుతామని చెప్పమను ఓటేస్తాను మన ముస్లింలు వెనకబడిపోయామని మనల్ని అభివృద్ధిలో తీసుకొని రావడానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు భాయ్ దానివల్ల మన పిల్లలకి చదువులు ఉద్యోగాలు వస్తున్నాయి ఆరోగ్యశ్రీ వస్తుంది ఇళ్ళు వస్తున్నాయి ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు వస్తున్నాయి వీళ్ళు మన నోటికాడ కూడిని తీసేస్తామంటున్నారు ఎలా భాయ్ హిందూ ముస్లిం భాయి భాయి అంటూనే మనకే వెన్నుపోటు పొడుస్తున్నారు అందుకే నా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకే అల్లా అంటే దేవుడనే కాదు బాయి నమ్మకం మనల్ని నమ్మి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆయన్ని నమ్మి మనం ఆయన వెనకలేకపోతే ఆ అల్లా కూడా మనం క్షమించాడు బాయ్ ఇది మీ జగన్ మాట నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అరే మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకుని చెప్తా ఉన్నాడు